Dakshinamurthy గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. Dakshinamurthy పరమశివుని జ్ఞానగురువు అవతారం. ఇతర గురువులు మాటలతో శిష్యులకు బోధిస్తారు, కానీ Dakshinamurthy మౌనంగానే ఉండి శిష్యులకు కలిగే సందేహాలను నివారిస్తారు. బ్రహ్మదేవుడు తన సృష్టిని ప్రారంభించినప్పుడు మొదట సనక, సనందన, సనుజ్జాత, సనత్కుమారులను సృష్టించాడు. వారిని తన సృష్టిని కొనసాగించమన్నాడు. కానీ వారికి ఇష్టం లేక మేము బ్రహ్మజ్ఞానం పొందాలి, అందువల్ల మేము మీకు సహాయపడలేము అని చెప్పి బ్రహ్మజ్ఞానాన్ని పొందడానికి గురువును వెతుకుతూ బయలుదేరారు. ఇక ఈ నలుగురు గురువు కోసం వెతుకుతూ నారద మహర్షి సహాయంతో మొదట బ్రహ్మగారినే అడుగుదామనుకున్నారు. కానీ పక్కన సరస్వతీదేవిని చూసి ఈయనే పెళ్లి చేసుకుని సంసారంలో ఉన్నాడు, ఇక ఈయన మనకు ఏమని ఉపదేశిస్తా అని అనుకుని బ్రహ్మను అడగలేదు. అలాగే మహావిష్ణువును పరమశివుడిని కూడా అడుగుదామని వెళ్ళి వారి పక్కన లక్ష్మీదేవిని పార్వతీదేవిని చూసి వారిని కూడా అడగలేదు. పరమశివుడు ఈ నలుగురు అజ్ఞానాన్ని చూసి బాధపడి వారికి బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశించాలనుకుని అనుకున్నాడు. వారు వెళ్లే దారిలో ఒక మర్రి చెట్టు కింద దక్షిణామూర్తిగా కూర్చున్నాడు. వీరు నలుగురు ఆ మూర్తిని చూసి అతని తేజస్సుకు ఆకర్షితులై ఆయన చుట్టూ కూర్చున్నారు. Dakshinamurthy స్వామి వారు తమ మౌనంతోనే వారందరినీ బ్రహ్మజ్ఞానం పొందినట్లు చేశారు. అలా మౌనంగా ఎందుకు బోధించారంటే బ్రహ్మము లేక పరమాత్మ మాటలకు మనసుకు అందని వారు కాబట్టి అలా బోధించారు. Dakshinamurthy స్వరూపం. Dakshinamurthy విగ్రహాన్ని పరిశీలిస్తే కుడి చెవికి మకర కుండలం, ఎడమ చెవికి తాటంకం అలంకారాలుగా కనిపిస్తాయి. మకర కుండలం పురుషుల శ్రవణాలంకారం, తాటంకం స్త్రీల అలంకృతి. దీన్ని బట్టి దక్షిణామూర్తిగా కనిపించేది శివశక్తుల సమైక్య రూపమేనని తెలియజేస్తాయి ఈ రెండు అలంకారాలు. సనక సనందనాదులకు ముందుగా రెండుగా కనపడిన శివశక్తులే ఇప్పుడు ఏకాకృతిగా దర్శనమిచ్చాయి. అందుకే Dakshinamurthy అయ్య రూపమే కాక అమ్మమూర్తి కూడా. Dakshinamurthy పటాన్ని ఏ ఇంటిలో హాల్లో దక్షిణముఖంగా ఉంచి రోజూ ఆయనను చూస్తూ 10 నిమిషాలు Dakshinamurthy స్తోత్రాన్ని పఠిస్తారో అటువంటి వారికి ఇంటిలో కష్టములు ఉండవు. చదువుకునే పిల్లలు రోజు Dakshinamurthy ఫోటోను చూడడం వల్ల వారికి చదువు బాగా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోను లైక్ చేసి ఇలాంటి మరింత సమాచారం తెలుసుకోవడానికి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.